మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పోలీసులు 2 నోటీసులు ఇప్పటికే ఇచ్చారు. పొదలకూరు పోలీస్ స్టేషన్లో కాకానీపై అక్రమ మైనింగ్ కేసు నమోదైన విషయం తెలిసిందే. కాకాని ఈ నోటీసులకు స్పందించి ఇవాళ నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో హాజరు కావాల్సి ఉండగా ఆయన హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో మూడో నోటీసు ఇస్తారా, పోలీసులు అరెస్టు చేస్తారా అన్న అంశాలు ప్రస్తుతం న్యాయ నిపుణుల నుంచి సాధారణ పౌరుల వరకు చర్చిస్తున్న అంశం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై ప్రభుత్వం దృష్టి సారించింది. దీనిలో భాగంగా రెడ్ బుక్ రాజ్యాంగానికి కూడా పదును పెట్టింది. గత ప్రభుత్వంలో వివిధ రకాలైన పదవులు అనుభవించి టీడీపీలోకి వెళ్లిన వారిపై ఎలాంటి కేసులు నమోదు కావటం లేదు. టీడీపీపై వైసీపీలో ఉంటూ అధికారంలో ఉన్నప్పుడు ఒంటి కాలిపై లేచిన వారు ప్రస్తుతం సైలెంట్గా ఉన్న వారిని పెద్దగా పట్టించుకోవటం లేదు. అధికార పార్టీ అక్రమాలు, నియమ నిబంధనలపై మాట్లాడే వారిపై ఏదో ఒక రకమైన కేసులు నమోదవుతున్నాయి. దీనిలో భాగంగానే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ మైనింగ్ కేసు నమోదైంది. ఈ మైనింగ్ వ్యవహారంలో కాకాని గోవర్ధన్ రెడ్డి నాలుగవ నిందితుడిగా ఈ కేసులో ఎఫ్ఐఆర్ నమోదైంది అన్న ప్రచారం కూడా మెండుగా సాగుతోంది. మొత్తం మీద కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఈ కేసులో ఉచ్చు బిగించుకుంది. ఈ నేపథ్యంలోనే పొదలకూరు పోలీసులు మొదట ఆదివారం సాయంత్రం నెల్లూరులో ఉన్న కాకాని నివాసం దగ్గర నోటీసులు అంటించారు. అప్పటికే కాకాని హైదరాబాద్లో ఉన్నారు. సోమవారం హైదరాబాద్లోని ఆయన సోదరుడికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. మొదటి నోటీసు ప్రకారం సోమవారం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాల్సి ఉంది. రెండవ నోటీసుకు మంగళవారం విచారణకు గోవర్ధన్ రెడ్డి హాజరు కావాల్సి ఉంది. అయితే మొదటి నోటీసు, రెండవ నోటీసు కూడా గోవర్ధన్ రెడ్డి చేతికి పోలీసులు అందించలేదన్నది గమనార్హం. ఈ నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ కేసులపై హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ దాఖలు చేశారు. ఈ బెయిల్ పిటిషన్ విచారణకు వచ్చే సమయానికి పోలీసులు కాకానీపై ఉన్న అభియోగాలు, సీడీ ఫైల్ ఇంకా కోర్టుకు వెళ్లకపోవడంతో కాకానీ కేసులో బెయిల్ పిటిషన్ ఇవాళకు వాయిదా పడిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కాకానీకి పోలీసులు 2 సార్లుగా నోటీసులు జారీ చేశారు. 2 నోటీసులకు కాకాని పోలీసుల ఎదుట హాజరు కాలేదు. చూడాలి మరి ఏం జరుగుతుందో. అరెస్టు చేస్తారా, విచారణ జరుపుతారా?